జమిలి ఎన్నికల బిల్లులో కేంద్రం ఎలాంటి ప్రతిపాదనలు పెట్టనుందన్నది ఆసక్తిని రేపుతోంది. ఏదైనా ఓ రాష్ట్రానికి ఎన్నికలు నిర్వహించలేకపోతే దానికి తర్వాత ఎన్నికలు నిర్వహించేలా 129 రాజ్యాంగ సవరణ బిల్లులోని సెక్షన్ 2లో వెసులుబాటు కల్పించనున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఏదైనా రాష్ట్రంలో ప్రభుత్వం కూలిపోతే మిగిలిన కాలానికి, ఫర్ ఎగ్జాంపుల్ 5 ఏళ్ల కాలానికి ఎన్నుకున్న ప్రభుత్వం ఏడాదిలో కూలిపోతే మిగిలిన 4 ఏళ్లకి మాత్రమే ఎలక్షన్స్ నిర్వహించే విధంగా నిబంధనను పొందుపరిచినట్టుగా తెలుస్తోంది. 3 ఏళ్ల తర్వాత ప్రభుత్వం కూలిపోతే 2 ఏళ్ల కాలానికి ఎన్నికలు నిర్వహిస్తారు. 2029 సాధారణ ఎన్నికల తర్వాత అపాయింటెడ్ డేట్ అమల్లోకి వస్తుంది. అంటే ఆ తర్వాత ఎన్నికలు జరిగే రాష్ట్రాల అసెంబ్లీల కాలపరిమితి లోక్సభతో పాటే ముగుస్తుంది. జమిలీ బిల్లు ప్రకారం పార్లమెంటు అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తారు. అదే జమిలీ ఉద్దేశం. ఆ వెంటనే 100 రోజుల్లోపే రెండో దశలో స్థానిక సంస్థలు పెడతారు, అంటే మున్సిపల్ ఎన్నికలు లాంటివి. ఈ బిల్లును లోక్సభ, రాజ్యసభ 3/2 మెజారిటీతో ఆమోదించాల్సి ఉంటుంది. సాధారణ మెజారిటీ కాదు, 3/2 మెజారిటీ కావాల్సి ఉంటుంది. రాష్ట్రాల అసెంబ్లీలు కూడా దీన్ని ఆమోదించాల్సి ఉంటుంది. దేశంలోని 50% రాష్ట్రాలు దీన్ని ఆమోదించాల్సి ఉంటుంది. అంతా అనుకున్నట్టు జరిగితే 2029లోని దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలను చూడొచ్చు. 1951 నుంచి 67 మధ్య 3 సార్లు దేశంలో జమిలీ ఎన్నికలు జరిగాయి. కాకపోతే ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు సరిగా నిలబడకపోవడం, కేంద్రంలో చీలికలు రావడంతో ఆ జమిలీ బ్రేక్ అయి ఇప్పుడున్నటువంటి పరిస్థితికి వచ్చింది. జమిలీ బిల్లును ఎన్డీఏ పక్షాలు సమర్థిస్తుంటే ఇండియా కూటమిలోని పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. కాంగ్రెస్, టీఎంసీ, డీఎంకేలు జమిలీ సాధ్యం కాదంటున్నాయి. ఇది ప్రజాస్వామ్యంపై వేటు అంటున్నాయి. బీజేపీ మాత్రం ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల భారీ ప్రయోజనాలున్నాయంటోంది. పదే పదే కోడ్ వల్ల అభివృద్ధి పనులకు ఇబ్బందులు ఎదుర్కావని వాదిస్తోంది. జమిలీ నిర్వహిస్తే దేశ జీడిపి 1 నుంచి 1.5% పెరుగుతుందని రామ్నాథ్ కోవింద్ కమిటీ అంచనా వేసింది.